అందరికీ హాయ్ అండి. Welcome to my YouTube channel Srinu Pentakota. Srinu Pentakota YouTube channel మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే ఛానల్ని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వినాయకచవితి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా అల్లిపురం సింహాలదేవుడు లోపల గౌరీ స్ట్రీట్లో స్వామి అయ్యప్ప అవతారంలో ఇక్కడ వినాయకుడిని అయితే అలంకరించారు. ఈ యొక్క అలంకరణ అలాగే మరియు ఈరోజు బుధవారం సందర్భంగా స్వామి అయ్యప్పకు ఎంతో ఇష్టమైన రోజు కనుక ఇక్కడ స్వామి అయ్యప్ప అంబలం పూజ జరుగుతుంది. అలాగే గురువారము అంటే నాలుగవ తారీఖు మహా అన్న సమారాధన కార్యక్రమం కూడా జరుగుతుంది. మధ్యాహ్నము పన్నెండు గంటల ముప్పై నిమిషాల నుంచి ఇక్కడ అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది. అలాగే చుట్టుపక్కల ప్రజలందరూ కూడా వచ్చి ఈ యొక్క తీర్థప్రసాదాలు తీసుకుంటారని కోరుకుంటున్నారు.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిం వామహే కవిం కవీనాం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాదేవీం సర్వమంగళ ప్రయోగం సర్వదోష మంగళో లాభస్తేషాం జయస్తేషాం కృతస్తేషాం ప్రాభవ ఏషామింది ప్రస్యామో హృదయస్థో జనార్దన ఆపదావహర్దారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామో భూయో భుజమామ్యో సర్వమంగళమాంగళ్యే శివే సర్వాసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. అస్తు.
దీపనాథాయ నమః. దీపలక్ష్మయ్యై నమో నమః. అలా అటుపక్క నిరతం మమ. ఇటుపక్క ఇటుపక్క తిప్పాలి, అటెందుకు? నిరథం మమ. దేవదేవ్యే నమః. సాధ్యం ప్రవృత్తి సంయుక్తం వహ్నినా యోజితం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్యమిరావః మధ్యాదీపం ప్రయిష్యామి దేవాయ పరమాత్మనే త్రాహిమాం నరకాద్యోరాదివ్యర్జ్యోతిర్నమోస్తుతే. దేవదేవ్యే నమః. దేవనాథాయ. స్వామి ఒక ఊదొత్తు పెట్టి ఒత్తు చిన్నది వెనక్కి లాగితే చిన్న దీపం అలా వెలుగుతుంటుంది పూజ అయ్యే వరకు. దేవదేవ్యే నమః. దేవనాథాయ నమః. దేవలక్ష్మయ్యై నమో నమః. దీపారాధన ముహూర్తః శుభముహూర్తో అస్తు. స్వామి షాక్ కొడుతుంది చూడ. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. స్వాహ. మాధవాయ స్వాహ. చేకడుకోండి. గోవిందాయ నమః. విష్ణుర్మధుసూదన వామన శ్రీధర ఋషికేశ పద్మనాభ దామోదర సంకర్షణ ప్రద్యుమ్నానృత పురుషోత్తమ అదోక్షయానారమ్మ పొడుగ్గా వేసేయండి. ఏదై బ్రహ్మ కర్మశమార్భే ధియో యో నః ప్రచోదయాత్. ఉమాభూర్జమృతం బ్రహ్మభూర్భవస్వరం భగవదాజ్ఞయ భగవద్గంకర్యార్థం శుభేష్భాభ్యామూర్తే చేతీసేయండి. పూర్ణోష్కలాం సమేత హరిహరపుత్ర అయ్యప్ప స్వామిని నమో నమః. మహాగణదేవత పూజాంకరి రమానమదేశ్య నారాయణ నమదేశ్య బాలానందనమదేశ్య స్వామి దేవత భగవత్ అనుగ్రహకటాక్ష సిద్ధిరస్తు తథాస్తు. పళ్ళెం కొంచెం కింద పెట్టుకుని అక్షతాం సమర్పయామి. లౌకిమాచనార్థం అక్షతాం సమర్పయామి. పువ్వు పెట్టుకుని కొంచెం గణపతి క్షపయామి. ఆపోయిష్టామి యోగ స్నాన ఊర్జదాదన మహిళనాయకి యోవచోతమరుదః తస్య వైదనః ఉషతీరవమాతరః తస్మాతరంగమావో యస్యజ్ఞానద ఆపోజనీయాతనః శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరేణ శుద్ధ ఆచమనీయం. ఒక నీటి బో అక్షతాం పుష్పాం సమర్పయామి. అక్షతలు తీసుకోండి. అందారయామి. అలంకరణార్థం కుంకుమాం సమర్పయామి. కుంకుమ పొడి పెట్టండి. అలంకరణార్థం కుంకుమాం ధారయామి. ఓం శుభగాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణకాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ధూమకేతవే నమః, గణాధ్యక్షాయ నమః, బాలచంద్రాయ నమః, స్కందపూర్వజాయ నమః, సర్వసిద్ధిప్రదాయకాయ నమః, మహాగణాధిపతయే కర్ణక లంబోదరస్య వికటో విఘ్నరాజో గణాధిప ధూమకేతుర్ వక్రతుండ శూర్పకర్ణ హేరంబ స్కంద పూర్వజ షోడశ సయతాని నామాని యద్పటే శృణయ దిపే విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే దద సంగ్రామే సర్వ కార్యేషు విఘ్నర్తస్య రజాయతే శ్రీ మహాగణపతి దేవత.
గజానన వక్రతుండ శూర్ప హేరంబ స్కంద పూర్వజ షోడశ సైదాని నామ యత్పటే శృణయ దివే విద్యారంభ వివాహే ప్రవేశ నిర్గమ పద సంగ్రామ సర్వ కార్యేషు విఘ్నస్య ప్రజాయతే శ్రీ మహా.
ఇంతవరకు ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదములు.